హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనం సూపర్ నెట్ కోటా శారీస్లో న్యూ కలెక్షన్ వచ్చిందండి, అది చూద్దాం. ఫస్ట్ saree వచ్చేసి గ్రీన్కి ఆరెంజ్ కలర్ కాంబినేషను. saree అంతా మధ్యలో ఆల్ ఓవర్ ప్రింట్ ఉంటుంది. బార్డర్ ఆరెంజ్ కలర్ మీద లైట్గా ప్రింట్ వస్తుంది. మిర్రర్స్ కూడా వచ్చాయి చీర మీద, బార్డర్లో అక్కడక్కడ మిర్రర్స్ కూడా ఉన్నాయి, గ్లాస్ మిర్రర్స్. చీర మొత్తం ఆల్ ఓవర్ వర్క్ ఉంటుంది. ఇది పళ్ళు, కాంట్రాస్ట్ ఆరెంజ్ కలర్ వచ్చింది. Blouse orange colour cotton blouse వస్తుంది. ఇలా మనకి వన్ సైడ్ బార్డర్ వస్తుంది, బార్డర్ మీద మిర్రర్స్ కూడా వచ్చాయి. ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 2500 రూపీస్ అండి. పీచ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ ఈ saree. దీనికి బార్డర్ పెద్దగా వచ్చింది, గ్రీన్ కలర్ తోటి ప్రింట్ వచ్చి దానిపైన డార్క్ కలర్తో మళ్ళీ చిన్న బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా బంచెస్ లాగా డిజైన్ వచ్చింది. ఇది వితౌట్ మిర్రర్ ఉంది. పళ్ళు గ్రీన్ కలర్తో వస్తుంది పళ్ళు. ఇది బ్లౌజ్. ఈ sarees కన్నిటికీ కూడా కాటన్ బ్లౌజ్ వస్తుంది. ఇలా వన్ సైడ్ బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 2500 రూపీస్ అండి. బేబీ పింక్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి ఈ saree. దీనికి టూ సైడ్స్ గ్రీన్ కలర్తో బార్డర్ వచ్చింది. బార్డర్ పైన మనకు మిర్రర్స్ కూడా వచ్చాయి. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ సెల్ఫ్ ప్రింట్ వచ్చింది, కాంట్రాస్ట్ కాకుండా saree కలర్లోనే ప్రింట్ వచ్చింది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 2500 రూపీస్ అండి. డార్క్ గ్రీన్ కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అనేది. టూ సైడ్స్ బార్డర్ ఇలా ఆరెంజ్ కలర్ మీద ప్రింట్తో వస్తుంది. మధ్యలో అంతా ఇలా సెల్ఫ్ ప్రింట్ వచ్చింది saree కలర్లోనే. ఇది పళ్ళు, దీనికి మిర్రర్ వర్క్ రాలేదు. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్రింట్ వస్తుంది, కాటన్ బ్లౌజ్ ఇలా సెల్ఫ్ ప్రింట్తో వచ్చి బార్డర్ గ్రీన్ కలర్ వస్తుంది. ఈ saree ప్రైస్ 2500 రూపీస్ అండి. బ్లూ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనేది. saree అంతా సెల్ఫ్ ప్రింట్ వస్తుంది, మధ్యలో black print, border green colour మీద కూడా సేమ్. దీనికి మిర్రర్ వర్క్ వచ్చింది. saree అంతా ఇలా ఉంటుంది. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ శారీకి కూడా బ్లౌజ్ ప్రింటెడ్ వచ్చింది. బార్డర్లో ఇలా మిర్రర్ వర్క్ వచ్చేసి అంచు వస్తుంది బ్లూ కలర్. ఈ saree price 2500 rupees అండి. గ్రీన్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అనేది saree అంతా మధ్యలో ఇలా సెల్ఫ్ ప్రింట్తో ఉంది. బార్డర్ పింక్ కలర్ మీద ఇలా డిజైన్తో వచ్చింది, మల్టీ కలర్తో. మిర్రర్స్ కూడా వచ్చాయి ఈ శారీకి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree కూడా బ్లౌజ్ ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది. గ్రీన్ కలర్ ఇలా బార్డర్ వస్తుంది. ఈ saree price 2500 rupees అండి. టమాటా రెడ్ కలర్కి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ ఈ saree. పైవైపు ఇలా బ్లాక్ ప్రింట్తో చిన్న బార్డర్ వస్తుంది. మధ్యలో అంతా ఇలా బూటీస్తో డిజైన్ వచ్చింది. కింది వైపు పెద్ద బార్డర్ వస్తుంది. దీనికి ఇలా క్రోషియా వర్క్ వచ్చి మనకు బార్డర్ కూడా ఇలా చిన్నగా డిజైన్తో వస్తుంది. saree మొత్తం ఇలా ఉంటుంది. పళ్ళులో కూడా అదే డిజైన్ కంటిన్యూ అవుతుంది. ఇక్కడ మధ్యలో బార్డర్స్లో మధ్యలో ఇలా బంచెస్ లాగా కూడా అదే వర్క్ వచ్చింది. ఈ శారీకి బ్లౌజ్ గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ ఇలా బార్డర్ వస్తుంది. ఈ saree price 2500 rupees అండి. ఈ saree కూడా క్రోషియా వర్క్తో వచ్చింది. పైవైపు బార్డర్ ఏమి ఉండదు, ప్లెయిన్ ఉంటుంది. మధ్యలో అంతా ఇలా డిజైన్. కింది వైపు మన గ్రీన్ కలర్ తోటి వచ్చింది డిజైన్. క్రోషియా వర్క్ వచ్చేసి చిన్న బార్డర్ కూడా వచ్చింది. saree అంతా ఇలా ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ ఇలా బార్డర్ వచ్చి అంచుకు చిన్న డిజైన్ వస్తుంది. ఈ saree price 2500 rupees అండి. ఈ saree వచ్చేసి మన చాక్లెట్ కలర్ లేదా సపోటా కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇలా two sides maroon colour border వచ్చి దానిపైన బ్లాక్ ప్రింట్ వస్తుంది. మధ్యలో అంతా ఇలా బుటీస్ వచ్చాయి. వాటికి మధ్యలో కూడా మిర్రర్స్ వచ్చాయి మెరూన్ కలర్ థ్రెడ్తో. బార్డర్లో వచ్చే మిర్రర్స్, బుటీస్లో కూడా మిర్రర్స్ వచ్చాయి. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మెరూన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా టూ సైడ్స్ బార్డర్ ఉండి బార్డర్ వచ్చేసి saree కలర్ వస్తుంది. బ్లౌజ్ మెరూన్ కలర్, మిర్రర్స్ కూడా వస్తాయి బార్డర్ పైన. ఈ saree price 2500 rupees అండి. గ్రే కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి ఈ saree. టూ సైడ్స్ ఇలా మెరూన్ కలర్ బార్డర్ వచ్చి చిన్న ప్రింట్ వస్తుంది దానిపైన. బార్డర్ కూడా చిన్నగా ఉంటుంది. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ మిర్రర్స్తో వచ్చింది ఈ శారీకి. కింది వైపు కూడా చిన్న బార్డరే వస్తుంది.
పళ్ళు, ఇది బ్లౌజ్, మెరూన్ కలర్ వస్తుంది బ్లౌజ్, గ్రే కలర్ బార్డర్, దానిపైన మిర్రర్స్ వస్తాయి. ఈ saree price 2500 rupees అండి. ఈ saree వచ్చేసి ముంగా కోటా saree అండి. మంచి బేబీ పింక్ కలర్కి వైట్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. బార్డర్ ఇలా 2-3 కలర్స్తో బార్డర్ ఉంటుంది. వైట్ మీద బ్లాక్, ఎల్లో ఇలా డిఫరెంట్ కలర్స్తో వచ్చింది. మధ్యలో కూడా బ్లాక్ అండ్ రెడ్ కలర్తో బుటీస్ వచ్చాయి. కింది వైపు కూడా సేమ్ బార్డరు, దానిపైన టెంపుల్స్ వచ్చేసి ఇలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది పళ్ళు, వైట్ దాని మీద ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ saree కలర్ బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ saree ప్రైస్ 2000 రూపీస్ అండి. సేమ్ ముంగా కోట శారీలో ఇది ఇంకో కలరు, వాయిలెట్ కలర్, దీనికి కూడా వైట్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. 2 సైడ్స్ బార్డరు, మధ్యలో అంతా ఇలా బుటీస్ ఉంటాయి. ఇది పళ్ళు, Blouse saree colour cotton blouse వస్తుంది. హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది. ఈ saree ప్రైస్ 2000 రూపీస్ అండి. ఈ saree కాటన్ kota saree అండి. చిన్న జరీ బార్డర్తో వస్తుంది. ఆరెంజ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషను, ఇదే బ్లాక్ ప్రింట్తో వచ్చింది మొత్తం saree. మధ్యలో అంతా సెల్ఫ్ ప్రింట్ ఉంది, బార్డర్ మీద బ్లాక్ ప్రింట్తో వచ్చింది. బార్డర్ పైన కూడా డిజైన్ వచ్చింది. కింది వైపు ఇలా పికా బర్డ్స్ తోటి డిజైన్ వచ్చింది. saree మధ్యలో అంతా ఇలా చిన్న బుటీస్తో ఉంటుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 2100 రూపీస్ అండి. ఇవన్నీ సూపర్ నెట్ కోటా శారీస్లో ఉన్న కలెక్షను. మీకు నచ్చిన saree స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుంది మాది. లేదంటే డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. స్టోర్ వచ్చేసి road number 2, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. మార్నింగ్ 11 to evening 7 వరకు ఉంటాము. సండే రోజు 12 to 6 వరకు ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు, వీడియో కాల్లో కూడా చూపిస్తాము. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.